ఈ ఎపిసోడ్లో మనతో గత 3 ఏళ్లుగా హర్షణీయాన్ని ఫాలో అవుతున్న శ్రోత అర్చన గారు మనతో మాట్లాడతారు. అర్చన గారు IT రంగంలో పనిచేస్తున్నారు. తెలుగు కథా సాహిత్యం, ఇంగ్లీష్ కథా సాహిత్యం మీద ప్రత్యేకమైన ఆసక్తి ఉంది. అర్చన గారు తన అభిప్రాయాన్ని తెలియజేయడానికి తాను ఎంచుకున్న కథ అవినేని భాస్కర్ గారు తెలుగులోకి అనువదించిన కూటి ఋణం అనే కథ. ఇది ఈమాట వెబ్ మ్యాగజైన్లో ప్రచురింపబడింది. దీనికి తమిళ మూలం సుప్రసిద్ధ తమిళ కథా రచయిత, నవల రచయిత శ్రీ జెయమోహన్ గారు. నమస్తే అండి, హర్షణీయానికి స్వాగతం.
నమస్తే అండి.
మీకు కథా సాహిత్యం మీద ప్రత్యేకమైన ఆసక్తి అంటే ఎప్పుడు మొదలైంది? కథలు ఎంతకాలం నుంచి చదువుతున్నారు?
కథా సాహిత్యం మీద ఆసక్తి అనేది నాకు పెద్ద వర్డ్ అండి. నేను కథలు అనేది వినడము లేకపోతే చదవడం అనేది హర్షణీయం తర్వాతే మొదలైందండి. ఇన్ఫ్యాక్ట్ నేను పెరిగిన ఎన్విరాన్మెంట్లో మా పేరెంట్స్ చాలా ఎక్కువగా బుక్స్ అది చదివేవారండి. అంటే మా ఫాదర్ చాలా లిటరేచర్ చదివేవారు, మా మదర్ కూడా చాలా బుక్స్ చదివేది. అండ్ అది ఉన్నా కానీ నేను ఎప్పుడు I was not drawn to reading books. నేను బుక్స్ ఎప్పుడూ చదవలేదు. హర్షణీయంతోనే నేను యాక్చువల్గా కథలు వినడం కానీ చదవడం కానీ స్టార్ట్ చేశానండి.
మీరు ఈ ఎపిసోడ్లో మాట్లాడటానికి ఎంచుకున్న కథ అవినేని భాస్కర్ గారు రాసిన కూటి ఋణం అనే కథ ఈమాట వెబ్ మ్యాగజైన్లో వచ్చింది. ఈ కథను మీరు ప్రత్యేకంగా ఎందుకు ఎంచుకున్నారు?
హర్షణీయంలో నాకు ఫేవరెట్ కథలు చాలా కథలు ఉన్నాయండి. నేను ఆ కథల్లో నాకు బాగా నచ్చిన కథలు బంగారు మురుగు చాలా ఇష్టమైన కథ, ఆర్వి చారి కరెంటు బిల్ అనేది నాకు చాలా ఇష్టమైన కథ, సద్గతి అనేది నాకు చాలా నచ్చిన కథ. ఇవన్నీ నేను ఈ కథలు నాకు అన్నీ ఎందుకు నచ్చాయంటే చాలా మూవింగ్గా చాలా బాగా హత్తుకున్నట్టుగా ఉంటాయి. అంటే నాకు చాలా నచ్చిన కథలు అవి. కానీ నేను ఈ కూటి ఋణం అనేది ఈ కథ, ఇన్ఫ్యాక్ట్ నేను ఇంగ్లీష్ ఒరిజినల్ కూడా చదివానండి, మీల్ టాలీ అనేది కూడా చదివాను. కూటి ఋణం అనేది నేను వెబ్ మ్యాగజైన్లో చదివాను. నాకు ఈ కథ నేను ఎంచుకొని ఈ కథ గురించి మాట్లాడాలి అనేది నేను ఎందుకు అనుకున్నానంటే, ఒక హ్యూమన్ ఇమోషన్ అంటే చాలా కథలు నేను చదివిన లిమిటెడ్ దాంట్లో గ్రాటిట్యూడ్ అనే దాని మీద ఒక మంచి పని జరుగుతున్నప్పుడు ఎదుటి వాళ్ళు ఎట్లా ఎఫెక్ట్ అవుతారు అంటే, మనం చేసుకుంటున్న పని మనం చేసుకుంటూ పోతే, దాన్ని పర్ఫెక్ట్గా చక్కగా చేసుకుంటూ పోతే అది ఎంతమందిని ఎట్లా ఎఫెక్ట్ చేస్తుంది అనేది ఆ టాపిక్ టచ్ చేసిన కథ నేనైతే ఇంతకుముందు ఏ కథ చదవలేదండి, వినలేదు. అందుకని ఇది నన్ను చాలా ఫ్యాసినేట్ చేసిన కథ. ఇన్ఫ్యాక్ట్ ఈ కథ నన్ను it has moved me to tears అండి. నేను ఎప్పుడు కథ గురించి చాలా ఫ్రీక్వెంట్గా నేను ఆలోచిస్తూ ఉంటాను. అందుకని నేను ఈ కథ ఎంచుకున్నానండి మాట్లాడడానికి. ఇంకోటి ఏంటంటేనండి, నేను ఇంగ్లీష్ ఒరిజినల్ చదివిన తర్వాత, నేను ఈ మాట మ్యాగజైన్లో నేను ఆ ట్రాన్స్లేషన్ చదివిన తర్వాత అసలు ఇది ఒరిజినల్గా తెలుగులోనే రాసిన కథ అని అనిపించింది. కానీ నేను ఇంగ్లీష్లో చదివింది నాకు అసలు జ్ఞాపకం కూడా రాలేదండి. నాకు ఇప్పుడు మీరు ఇంటర్వ్యూలో నన్ను అడుగుతుంటే నేను మీల్ టాలీ చదివాను అనేది నాకు జ్ఞాపకం వస్తుంది. కానీ లేదు అంటే నా కూటి రుణమే నాకు గుర్తుండిపోయింది.
ఈ కథ గురించి ఇంకొంచెం వివరంగా చెప్పగలరా?
యాక్చువల్గా ఈ స్టోరీలో నాకు అంటే నేను అంత మెచ్యూర్డ్ రీడర్ కాదు కాబట్టి నాకు ఇందులో ప్రొటాగనిస్ట్ ఎవరు అనేది, మెయిన్ క్యారెక్టర్ ఎవరు అనేది ఆలోచించుకుంటే ఇప్పుడు ఆయన కెతేల్ సాహెబ్ గారు ప్రొటాగనిస్టా లేకపోతే మన హీరో ప్రొటాగనిస్టా ఎవరైతే అక్కడికి వెళ్ళి భోంచేస్తూ ఉండేవాడు అనేది నాకు కన్ఫ్యూజన్గా ఉండే అంత పర్ఫెక్ట్గా రాశారు ఈ కథ. ఆయన స్టోరీ స్టార్ట్ చేసేటప్పుడు ఆయన కెతేల్ సాహెబ్ గారి ఇంట్రడక్షన్ తోటి స్టార్ట్ చేస్తారు. చాలా చాలా క్లియర్గా ఆయన ఎట్లా చేస్తారో, ఎందుకు చేస్తారో, ఆయన రెప్యుటేషన్ ఏంటో అదంతా మాట్లాడి ఆయన క్యారెక్టర్ గురించి ఒక చిన్న సస్పెన్స్ తోటి మనం ఎండ్ చేస్తారు ఆయన ఇంట్రడక్షన్. అంటే ఏంటంటే ఆయన బ్యాక్గ్రౌండ్ అనేది ఇన్ఫ్యాక్ట్ ఆయన పిల్లలకే తెలియనట్టుగా మనకి ఇంట్రడ్యూస్ చేస్తారు. వాళ్ళ నాన్న ఏ ఊరు నుంచి వచ్చారు, ఎక్కడి నుంచి వచ్చారు, ఆయన ఎందుకు ఇట్లా ప్రవర్తిస్తారనే దాన్ని రైటర్ దాని గురించి ఏమీ ఎక్స్ప్లెనేషన్ ఇవ్వకపోవడం అనేది చాలా అద్భుతమైన కథగా అవ్వడానికి ఒక కారణం అండి. ఎందుకంటే ఆయన ఎందుకు మనుషులు డబ్బులు ఇవ్వకపోయినా అంత ఇష్టంగా, అంత ప్రేమగా ప్రతి మనిషికి ఆయన భోజనం పెట్టి వాళ్ళు తృప్తిగా తినడంలో ఆయన ఎందుకు ఆనందం పొందుతున్నాడు అనేది ఎందుకు జరిగింది అని ఏదైతే చెప్పలేదో అది నాకు చాలా ఫ్యాసినేటింగ్ అనిపించిందండి ఈ కథ గురించి. So that is a very చాలా నచ్చిన ఆస్పెక్ట్ నాకు ఈ కథలో. తర్వాత స్టోరీ ప్రోగ్రెస్ అవుతూ ఉంటుంది. ప్రోగ్రెస్ అవుతూ ఉన్న కొద్దీ ఏం జరుగుతుందంటే మనం డిఫరెంట్ డిఫరెంట్ క్యారెక్టర్స్కి ఇంట్రొడ్యూస్ అవుతాము. మన సెంట్రల్ క్యారెక్టర్ ఆయన భోజనం అంటే లేకపోవడం అంటే ఆయన ఎంత ఇబ్బంది పడ్డారు, ఆయనకు అది ఎంత అవసరం అనేది ఎంత డీటెయిల్డ్గా ఎక్స్ప్లెయిన్ చేస్తారంటే మనము అది చాలా కదిలిస్తుంది మనల్ని. అంటే కొన్ని సంఘటనలో నేను ఇట్లా వెళ్తున్నప్పుడు అక్కడ నాకు ఒక వాసన వచ్చింది, నాకు జరిగింది అనేది ఇంట్రడ్యూస్ చేస్తారు. అండ్ ఇంకోటి ఏంటంటే పాపం ఆయనకున్న అనుభవంలో ఆయన వాళ్ళ పరిస్థితుల వల్ల ఉండొచ్చు, ఏమైనా ఉండొచ్చు, సొంత తల్లిదండ్రులైనా ఆయన ఎవరింట్లో అయితే ఆ మామయ్య ఇంట్లో ఉంటారు, అత్త ఇంట్లో ఉంటారు, ప్రతి వాళ్ళు ఆయనకు పెట్టిన దానికి ఒక లెక్క కట్టి ఆ లెక్కని వసూలు చేసుకునే పద్ధతే ఉంటుంది తప్ప, unfortunately including father and mother. అంటే ఈ కథలో ఒక సిట్యుయేషన్ ఎక్కడ ఉంటుంది అంటే, ఆయన బాగా సక్సెస్ఫుల్ అయినప్పుడు తల్లిదండ్రి వెంటనే ఏమంటారంటే, నీవు ఏదో దీనికి ఏదో మిడిసి పడకు, నీకు చాలా రెస్పాన్సిబిలిటీస్ ఉన్నాయి, నీకు అంటే ఇన్నాళ్ళు మేము చేసిన దానికి నువ్వు తిరిగి కట్టాలి అన్న భావనే ఉంటుంది తప్ప వాళ్ళ రెస్పాన్స్లో కూడా అక్క చెల్లెళ్ళు అన్నదమ్ములు ఉన్నారు, వాళ్ళని చూసుకునే బాధ్యత నీకుంది, అటువంటిదే అతనికి లైఫ్ లాంగ్ అనుభవం. ఆయన దాన్నే చూశాడు. అటువంటి వ్యక్తికి ఒక కెతేల్ సాహెబ్ పరిచయం అయ్యి అండ్ ఉండడం అనేది అతను కేవలం లాస్ట్లో రాస్తారు, తల్లి ప్రేమని నేను అనుభవించాను. నేను ఒక సంఘటన ఎక్స్ప్లెయిన్ చేస్తారు రైటర్. ఏంటంటే ఆయన చీటీ పాడుకుని డబ్బులు తీసుకొని ఆయన కెతేల్ సాహెబ్ గారి దగ్గరికి వెళ్తారు. వెళ్ళి డబ్బా నిండా డబ్బులు పెడతారు. డబ్బా నిండా డబ్బులు పెట్టి మళ్ళీ ఇంకో డబ్బా తీసుకొచ్చి డబ్బులు పెడితే దానికి కూడా కెతేల్ సాహెబ్ గారు ఏమి దానికి పొంగిపోరు, బాధపడరు, మాట్లాడరు, ఏమీ జరగరు. ఆయన మామూలుగా అదే స్టైల్లో భోజనం పెడతారు. అండ్ ఆయన ఎంత అద్భుతంగా ఆ సంఘటన వివరించారంటే, ఈయనకి ఎట్లా భోజనం పెడతారో పక్కన ఈయన ఇంత క్రితం ఉన్నట్టుగా ఉండి ఏమాత్రం ఈయనకు డబ్బులు ఇవ్వలేని పరిస్థితుల్లో ఉన్న ఒక వ్యక్తి కూడా అంతే ప్రేమతో పెడతాడు. కాబట్టి అన్ని రకాలైన అనుభవాల్లో ఇటువంటి వ్యక్తిని ఆయన కలవడం అనేది ఆయన ఎట్లా షేప్ చేసింది, ఆయన క్యారెక్టర్ ఎట్లా షేప్ చేసింది, నాకు చాలా ఇంప్రెసివ్గా అనిపించేది. ఆ ఆపోజిట్ క్యారెక్టర్స్ అంటే ఆల్ the characters ఆయన లైఫ్లో చూసిన వాళ్ళు ఎక్సెప్ట్ ఫర్ కెతేల్ సాహెబ్, వాళ్ళు ఏదో ఒకటి ఎక్స్పెక్ట్ చేశారు ఆయన నుంచి, ఆయన తప్ప.
మీరు హర్షణీయం చాలా కాలం నుంచి ఫాలో అవుతున్నారు కదా. ఇప్పటిదాకా హర్షణీయంలో తెలుగు కథలు, అనువాద కథలు, చాలామంది రచయితలతో, పబ్లిషర్స్తో ఇంటర్వ్యూలు ఇవన్నీ చూశారు. హర్షణీయం మీద మీ ఫీడ్బ్యాక్ ఏమిటి? ముందు ముందు హర్షణీయంలో మీరు ఏం చూడాలనుకుంటున్నారు?
అంటే హర్షణీయానికి నేను ఫస్ట్ చాలా అట్రాక్ట్ అయ్యి హర్షణీయంలో కథలు చదవడానికి, వినడానికి మెయిన్ కారణం ఏంటంటే హర్ష గారి కథలండి. హర్ష గారి కథలు నాకు ఆ స్టైల్ ఆఫ్ రైటింగ్ అంటే ఆ లెంత్ అది నాకు చాలా సూట్ అయ్యింది, చాలా నచ్చింది. అంటే ఇప్పుడు ఒక ఆయన లైఫ్ చాలా అంటే వేరీడ్ సిట్యుయేషన్స్ ఆయన రాయడం, దాంట్లో ఒక సటిల్ హ్యూమర్గా రాయడం. నేను ఫస్ట్ హర్షణీయంకి హుక్ డౌన్ అవ్వడానికి కారణం హర్ష గారి కథలండి. అది నాకు చాలా నచ్చింది. అంటే even now for me it stands out. అది కాకుండా ఇప్పుడు నాకు బాగా అనిపించేది ఏంటి అంటే, ఇప్పుడు నేను రీసెంట్లీ మళ్ళీ ఒక 2-3 మంత్స్ నుంచి రెగ్యులర్గా ఫాలో అవుతూ అట్లా చూస్తున్నాను. దీంట్లో ఏంటంటే Almost this has become a menu for good stories. అంటే ఎలా ఉంది అంటే ఒక మంచి కథ, అది తెలుగు కథ అయి ఉండొచ్చు, నెమ్మదిగా అనువాదాలు చేరుతున్నాయి. తెలియకుండా హర్షణీయం ఎవరైతే రన్ చేస్తున్నారో వాళ్ళందరూ they are doing a sort of a చాలా సర్వీస్ అండి. ఏంటంటే it is a treasure trove లాగా. ఇంత క్రితం ఇప్పుడు నాటువంటి వాళ్ళకి తెలుగులో ఎవరు రాస్తున్నారు, ఎవరు రైటర్స్ ఉన్నారు, ఎవరు అనువాదాలు చేస్తున్నారు, మంచి లిటరేచర్ ఎక్కడ అవైలబుల్గా ఉంది, ఇవన్నీ అసలు తెలిసే అవకాశమే లేదండి. సో I think that చాలా ఫెంటాస్టిక్ ఇనిషియేటివ్, చాలా మంచి ఇనిషియేటివ్ అండి. I really like it. ఎందుకంటే చెప్పాను కదా, it's become like a menu card. ఒక మంచి కథ కావాలి నీకు అంటే నువ్వు వెళ్ళి చూడాలి. సో ఫ్యూచర్లో ఏం చూడాలి అనుకుంటాను అంటే అనుకునేది ఏంటంటే maybe short stories, shorter length అండి. అంటే ఒక స్టోరీ మేబీ 10-15 minutes in పార్ట్స్గా బ్రేక్ చేస్తే that's a better way of having it అని అనిపిస్తుంది. అంటే 20-30 minutes అంటే at a stretch slightly difficult, but I think that otherwise ఆ లెంత్ ఒకటి అడ్జస్ట్ చేసుకోవడం అనేది అవసరం అండి.
ధన్యవాదాలండి. Thank you very much for your time. Thank you.
Thank you అండి. Thank you very much for having me here. Thank you.